Hi friends, welcome to my channel. మనం ఇప్పుడు గులాబ్ జామ్ ఏ విధంగా తయారు చేసుకుంటున్నామో మీరు చూడొచ్చు. ఖచ్చితంగా నేను చూపించే విధంగా చేసుకుంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్ స్మూత్ గా చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఎన్టీఆర్ గులాబ్ జామునే ఎప్పుడు రిఫర్ చేస్తా, ఎందుకంటే ఇదే బాగుంటది. ఇప్పుడు మనం ఏ విధంగా చేసుకుంటున్నామో చూడండి ఫ్రెండ్స్. మనము గులాబ్ జాముని పౌడర్ ఇందులో పోసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎటువంటి ఉండలు లేకుండా ఫస్ట్ ఈ విధంగా చేసి చూసుకోవాలి. మనము కొంచెం కొంచెం పోసుకుంటున్నా ఫ్రెండ్స్. మిల్క్ మిల్క్ పోసుకుంటే ఈ విధంగా నేను కలుపుకుంటున్నా. మనం కలిపే విధానం బట్టి కూడా గులాబ్ జామున్ ఇవి అవుతాయి, సాఫ్ట్గా వస్తాయి. అండ్ ఇవి ఎట్లా అంటే క్రాక్స్ రాకుండా ఎట్లా అంటే ఫ్రెండ్స్, మనం కలుపుకునేటప్పుడు ఏమో ఇట్లా టోటల్గా హ్యాండ్ తోటి కలపకుండా ఇట్లా జస్ట్ ఫింగర్స్ తోటే కలపాలి, అవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదో నేను కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ అయింది అనుకో ఫ్రెండ్స్ మళ్ళీ మెత్తగా అవుతుంది అని చెప్పేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్ విత్ ఫింగర్స్ తోటే స్మూత్ గా. మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక త్రీ are four hours ఇట్లా ఉంచుదాం ఫ్రెండ్స్. ఎందుకంటే పిండి ఎంత నానితే అంత మంచిగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జామ్. ఒకవేళ పిండి నానకుండా మనం అప్పుడప్పుడే తొందర తొందర చేసేసినాం అనుకో క్రాక్స్ వస్తాయి. అసలు మనం కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే మనము ఉంచుకుందాము, అంటే నానబెట్టడానికి. మరి ఈ పిండి ఎంత సేపు నానబెడితే అంత మంచిగా వస్తుంది. ఇంకా ఈ విధంగా నేను క్లోజ్ చేసేసి ఇంకా మీకు మనము త్రీ are four hours మాత్రం నానబెట్టుకోవాలని చెప్పిన కదా ఫ్రెండ్స్. పిండి ఎంత నానితే అంత బాగా వస్తుంది. ఇప్పుడు చూద్దాం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా, చేయండి మీరు కూడా. అవి బాల్ చేసేంత వరకు టైం వేస్ట్ వేస్ట్ కాకుండా మనమైతే షుగర్ తోటి అయితే ఇది పాకం చేసుకుందాము. ఇంకా పాకం ఏ విధంగా చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. నేను మీకు కొలతలో చూపించలేదు కానీ ఈ బౌల్ తోటి వన్ అండ్ హాఫ్ బౌల్ అయితే ఉంది. మనమేమో వన్ బౌల్ కేమో త్రీ బౌల్ అంత షుగర్ వేసుకోవాలి. మనం టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా షుగరు, అదే విధంగా వాటర్ కంటెంట్ కూడా టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. అంటే కొందరు ఎక్కువగా వేసుకుంటారు గులాబ్ జామున్లో పాకం, కొందరు తక్కువ. కానీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియం ఉంటేనే బాగుంటుంది. నేను త్రీ బౌల్స్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్, చూడొచ్చు.
ఇప్పుడు ఈ పాకం ఇట్లా కలుపుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే షుగర్ డిజాల్వ్ కావడానికి. షుగర్ అయితే కరిగిపోయేటట్లు షుగర్ కరిగిపోయేటట్లు ఈ విధంగా మనం కలుపుకోవాలి. నెక్స్ట్ టైం మనకు మంచి ఫ్లేవర్ కోసము నేనైతే రెండు తీసుకుంటున్నా యాలకాయలు, టూ are three ఎంతైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. కాకపోతే మాకు అంత మరి అంత ఎక్కువ వద్దని చెప్పేసి నేనైతే ఈ విధంగా తీసుకుంటున్నా. చూడొచ్చు చక్కెర పాకంలో. ఇప్పుడు ఈ చక్కెర పాకం అయ్యేంత వరకు మనమైతే ఈ బాల్స్ ని తయారు చేసుకుందాం గులాబ్ జామున్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. మరి లోలా కాకుండా మరి హై ఫ్లేమ్ లో కాకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కానీ మెయిన్ ఏంటంటే గులాబ్ జామ్ చేసేటప్పుడు ఇష్టం వచ్చినట్లు మనం చపాతీ పిండిలో మరి జొన్న రొట్టెలు చేసినప్పుడు చేసుకు చేసుకున్నట్లు బాల్స్ కాకుండా ఈ విధంగా చేయాలి. అంటే మిడిల్లో మనం ఇట్లా ప్రెస్ చేస్తూ చేయాలి. అట్లా చేసినట్లయితే లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఇట్లా ప్రెస్ చేస్తూ ఇట్లా స్మూత్ గా చేయాలి. ఇట్లా ఇట్లా వీడియో కనిపించిన మాదిరిగా ఇట్లా చేసుకున్నాం అనుకో ఖచ్చితంగా పర్ఫెక్ట్ వస్తుంది, క్రాక్స్ రాకుండా. మీ ఏనో కొన్ని కొన్ని క్రాక్స్ వస్తాయేమో కానీ మాక్సిమం అయితే క్రాక్స్ అయితే రావు. మిడిల్లో నుంచి మనము ఇట్లా ప్రెస్ చేసి చేసినాం అనుకో ఇట్లా రోల్ చాలా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి రౌండ్ షేప్ లా డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇది నేను ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కేలా ఆయిల్ పోసుకుంటున్నా. అంతవరకు ఈ పాకం అయితే మన పాకం అయితే రెడీ అయిపోయింది. అయితే పాకం అయిందా లేదా అని మనం ఏ విధంగా టెస్ట్ చేయాలంటే ఫ్రెండ్స్, పాకంని ఇట్లా పట్టి చూడాలి. ఇట్లా దారం లాగా వస్తే పాకం అయినట్లు. ఇంకా మనకు పాకం కాలేదు, కొంచెం దగ్గరలో ఉంది. ఇంకో ఫైవ్ మినిట్స్ పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. పాకం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కాకపోతే మనము పాకము గట్టి పడకుండా కొంచెం లెమన్ జ్యూస్ పిండుకుందాం లైట్ గా, మళ్ళీ హెవీగా పిండేస్తే ఎక్కువ పులుపు అవుతుంది. ఇట్లా టూ ఓన్లీ టూ డ్రాప్స్ ఇది ఒక్కొక్కటి సిమ్లో వేస్తే చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మొత్తం గులాబ్ జామున్ ఆయిల్ వేసేసి ఇట్లా నిలబడద్దు. నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పాలి. అట్లా తిప్పినట్లయితే మంచిగా కుక్ అవుతుంది లోపల, అంటే పిండి పిండిగా ఉండకుండా ఆ విధంగా ఉంటది. ఏదో ఫ్రెండ్స్ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా రావాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో రావాలి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఎంత స్మూత్ గా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా క్రాక్స్ లేకుండా చాలా స్మూత్ గా వచ్చినాయి. ఇంకా మనం ఈ ఈ విధంగా ఈ విధంగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఈ పాకంలో వేసుకోవాలి.
పాకంలో వేసుకొని మనమైతే కలపకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా టూ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే అసలు ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. ఎందుకంటే ఇంట్లో ఏదైనా హోమ్ మేడే బాగుంటది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. త్రీ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత తింటే ఇవి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటది పాకంకి, అప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు వేడి వేడిగా తింటే అస్సలు టేస్ట్ ఉండదు. కాబట్టి మనం త్రీ త్రీ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు చేయొచ్చు, బాగుంటది ఫ్రెండ్స్. Bye friends.